సినిమా కెరియర్లో మీరు స్టార్ట్ చేసినప్పుడు ఇన్ని సినిమాలు చేశారు, మీకు పూరి ఉమా అని కూడా పేరు వచ్చింది. అదెందుకు మీరు రాంగ్ ట్రాక్లో వెళ్ళారు? ఎందుకు ఒక కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్, ఒక రొమాంటిక్కి ప్రాధాన్యత క్యారెక్టర్స్ కానీ?
ఓకే, అంటే అమ్మా నాన్న తమిళమ్మాయి వరకు అక్క చేశాను. అది నా బ్యాడ్ లక్ గుడ్ లక్ అని తెలియదు, కానీ తమిళమ్మాయి తర్వాత సై పిలిచారు రాజమౌళి గారు. అప్పటికే అతను మంచి పొజిషన్లో ఉన్నారు. రాజమౌళి గారు అంటే సినిమాలు ఎవరు కాదంటారు ఆర్టిస్టులు. సరేనే చేశాను. ఆయన పిలిపించారు పాపం, చెప్పారు ఇలా ఉంటుందమ్మా, భిక్షు యాదవ్ అనేది ఒక కొత్త విలన్ని నేను ఇంట్రడక్షన్ చేస్తున్నాను, ఆయనతో పాటు ఉంటుంది శశికళ, నువ్వు చేస్తే బాగుంటుంది అని పిలిచారు. రమా గారు కూడా చెప్పు అంటే ఎవరికి తెలియదు ఇవన్నీ, పిలిచి ఇలా ఉంటుంది, నేను ఒక బ్లౌజు శారీ అనుకున్నాను, దాని తగ్గట్టు నువ్వు ఒప్పుకుంటే నేను ఓకే చేస్తానమ్మా, ఎలా ఉంటుంది మేడం అంటే సీన్ ఇలా ఉంటుంది అలా ఉంటుంది శశికళ అంటే సరే అని ఒప్పుకున్నాను. ఎవ్వరు నమ్మరు నిజంగా. అందుకే రాజమౌళి గారు ఈ రోజుల్లో ఈ రోజు ఆయన ఇలా ఉన్నారు అంటే ఒక ఆర్టిస్ట్కి ఒక సీన్ ఉంటుందమ్మా ఇలా చేసేసేయండి అని చెప్పేస్తే వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది అంతే తప్ప ఇంత డీప్గా చెప్పి బ్లౌజ్ కూడా అప్పటికప్పుడు అయితే బ్యాక్ హుక్స్ వస్తే కష్టం అమ్మా అని చెప్పి ఫ్రంట్ హుక్స్ చేసి బ్యాక్ హుక్స్ మళ్ళీ కష్టం అవుతుంది ఆర్టిస్ట్ కానీ ఇబ్బంది పడతారని చెప్పి అంతా అప్పటికప్పుడు రమ్మగారిని పిలిపించి ఫస్ట్ వచ్చిన కాస్ట్యూమ్స్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ అప్పటికప్పుడు వాళ్ళు డిజైన్ చేసుకుని నిజంగా అసలు అంటే చూసినప్పుడు తెర మీద ఒకలాగా ఉంటుంది కానీ చేసినప్పుడు వేరు, అది చాలా డిఫరెంట్.
అవును.
అందరూ అంటారు సైలో నువ్వు తమిళమ్మాయి చేసినప్పుడు సై ఎందుకు చేసావు, ఎలా ఒప్పుకున్నావు సినిమాని నువ్వు, దాంట్లో వ్యాంప్ కదా అన్నారు. ఆర్టిస్ట్గా ఉన్నావు, వ్యాంప్ చేయాలి, తల్లి చేయాలి, అది ఏడ్చినా చేయాలి, ఏదైనా చేయాలి, అలా అనుకుని నేను చేశాను తప్ప కంపల్సరీగా ఒక రొమాంటిక్ వ్యాంప్గా వెళ్దామని చెప్పి నేను అనుకోలేదు. అవి ఆటోమేటిక్గా అలా వచ్చాయి. నేను ఏ సినిమా చేసినా కూడా ఏ పాత్ర చేసినా కూడా ఆ పాత్ర నాకు అలాగా సెట్ అయిపోయింది. శశికళ నా కోసం వచ్చిందేమో అని నేను అనుకున్నాను ఆ రోజుల్లో. ఆ తర్వాత సై చేసిన తర్వాత కట్ చేసిన వెంటనే శివమణిలో ఏం లేవు, చేయడానికి ఏం లేవు. పిలిచారు పూరి గారు, ఏం లేవురా మరి నీకు చేయడానికి, ప్రకాష్ రాజ్ కీప్ ఉంది చేస్తావా అంటే అతనికి ఏంటంటే నేను తీసుకొచ్చిన ఒక బొమ్మని, అంటే ఆయనే నన్ను మోల్డ్ చేసింది చెప్పాలంటే, దాన్నే ఒక సక్రమంగానే ఒక బొమ్మలాగా చేద్దాం అనుకున్నారు తప్ప దాన్ని మళ్ళీ వ్యాంప్, మళ్ళీ అక్క, మళ్ళీ వదిన, మళ్ళీ కీప్ అలా వద్దు అని చెప్పి ఆయన దాంట్లో ఉంది దృష్టిలో. మరి కీప్ చేస్తావా అంటే చేశాను కదంటే సైలో మంచి పేరు వచ్చింది కదా, మీరు చూసి తెలిసింది కదా అంటే సరే అయితే ఓకే అని చెప్పి అప్పటికప్పుడు స్కర్ట్స్ వేసుకోవాలి దాంట్లో. నీకు వ్యాంప్ సై సైలో అయితే శారీయే, స్కర్ట్స్ వేసుకోవాలి. నైట్ షూటింగ్ ప్రకాష్ రాజ్ పక్కన అడిగారు మరి స్కర్ట్స్ ఓకేనా? అప్పటికి నేను అంటే స్టార్టింగ్ వచ్చినప్పుడు ఇండస్ట్రీలో కొంచెం లావుగా ఉండేదాన్ని, తర్వాత ఆటోమేటిక్గా సన్నంగా అయిపోయాను. ఎలాగో సన్నంగా ఉన్నా కాబట్టి నీకు అంత ఇబ్బంది అనిపించదు, చేసేసేయి ఏం కాదు ఈసారికి. ఇంకా అలాగా శివమణిలో ప్రకాష్ రాజ్ కీప్ చేశాను. అంటే చూసిన వాళ్ళందరికీ ఏంటంటే ఉమా అంటే వదిన చేసింది, అక్క చేసింది, కానీ ఎక్కువ వ్యాంప్ చేసింది. వ్యాంప్గానే చూస్తారు తప్ప వ్యాంప్ వెనకాల ఉన్న మనసు ఏంటని తెలుసుకోలేరు.
మన ఇండస్ట్రీలో అంతే కదా, ఇప్పుడు ఒక డాక్టర్గా చేసిందంటే ఇంకా డాక్టర్లే, ఏ సినిమా వచ్చినా డాక్టర్ కావాలంటే పలానా వాళ్ళని పిలుస్తారు.
అంటే ఆ వ్యాంప్ తర్వాత నర్సు.
ఎస్పెషల్లీ వ్యాంప్ క్యారెక్టర్స్ చేస్తున్నప్పుడు అయితే ఇంకా ఆప్షన్ వన్స్ దాంట్లో చేసి మీకు మినిమం రికగ్నైజేషన్ వచ్చినా పక్క క్యారెక్టర్స్ ఇంకా రావు, పిలిస్తే అలాంటి క్యారెక్టర్స్గా పిలుస్తారు.
అవును అవును. ఆ తర్వాత వ్యాంప్ చేస్తూ చేస్తూ చేసింది వ్యాంప్ నేను టూ మూవీస్ చేశాను, సయ్యి ఇదే కీప్ అంతే. తర్వాత అనుకోకుండా అలా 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 నర్స్ వేషాలు వచ్చాయి. రణం మూవీకి నేను అనుకోకుండా పేమెంట్ కోసం వెళ్ళాను లొకేషన్కి. అలా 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 సాంగ్ క్రియేట్ చేశారు. చేసి నట్స్ డ్రెస్ కూడా మన కింద వరకు ఇస్తే అమ్మ రాజశేఖర్ గారు చూసి నట్స్ అంత పైకి డ్రెస్ అయితే బాగుంటుంది కిందకి అని అప్పటికప్పుడు ఆయననే స్టిచ్ చేసుకుంటూ పైకి తీసుకొచ్చి అప్పటికప్పుడు డిజైన్ చేసుకుని ఆ సాంగ్ రణంలో. నా లక్ ఏంటంటే దాంట్లో అందరూ ఉంటారు, ఆంటీ ఉంటుంది, పాటలో అందరూ ఉంటారు, దాంట్లో నట్సే క్లిక్ అయింది. అది ఎలాగో తెలియదు మరి, అది అంటే నా వరకు నేను చూసుకున్నప్పుడు క్లిక్ అయిందా లేకుంటే అదేంటని తెలియదు, కానీ నట్సే ఎక్కువ హైలైట్ అయింది దాంట్లో. అలా అలా నట్స్ అయింది కదా అని చెప్పి శ్రీనివాస్ రెడ్డి గారు టాటా బిర్లా మధ్యలో లైలా దాంట్లో కూడా నట్స్, తర్వాత చందన సిస్టర్స్ సుబ్బమ్మన బ్రదర్స్ దాంట్లో కూడా నట్స్, ఆటోమేటిక్గా అలా నట్స్ పడ్డాయి. మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ వదిన, అంటే అన్ని పాత్రలు చేసుకుంటూ వచ్చాను తప్ప ఒకటే పర్మనెంట్గా వ్యాంప్ అని నేను చేయలేదు, ఉండలేదు కూడా. ఇంకా ఇండస్ట్రీ సంగతి తెలిసిందే, మీరు చెప్పినట్టు ఒక రాయి వేస్తే ఇంకా అందరూ మ్యాక్సిమం దానికి ఫాలో అవుతారు తప్ప అరే ఎన్ని మూవీస్ చేసింది మనం మంచి పాత్ర ఎందుకు ఇవ్వకూడదు అని ఎవరు అనుకోలేదు, చేయలేదు. నేను ఇంకా అలా అలా లైట్ తీసుకున్నాను, నా కెరీర్ అలా అయిపోయింది. ఇంకా 2009 తర్వాత నేనే బ్రేక్ తీసుకున్నాను. సెకండ్ ప్రెగ్నెన్సీ ఇలా కన్సీవ్ అయినప్పుడు నేనే బ్రేక్ తీసుకున్నాను. తర్వాత ఆటోమేటిక్గా సీరియల్స్లోకి వచ్చాను.